రాష్ట్ర యువజన క్రీడా కేంద్ర మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే గురువారం గజపతి జిల్లాలో పర్యటించారు. హెలికాప్టర్లో సెంచూరియన్ పాఠశాల ప్రాంగణం చేరుకున్న ఆమెకు అధికారులతో పాటు నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆమె రహదారి మార్గంలో గుమ్మ సమితి మునిసింగ్ గ్రామంలో సాగు చేస్తున్న రబ్బరు తోటతో పాటు కేంద్రాన్ని పరిశీలించి సాగు విషయాలను, పంట దిగుబడి తదితర అంశాలపై అధికారులతో పాటు కార్మికులను అడిగి తెలుసుకున్నారు.
ऑलरेडी हो गया। तो आफ्टर 20 inches
తరంగడ గ్రామ ప్రాంతంలో గల ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి చేరుకొని అక్కడ వైద్యులతో మాట్లాడారు. ప్రతిరోజు ఎంతమంది రోగులు వస్తున్నారు, వారికి ఎలాంటి చికిత్స చేస్తున్నారు అన్న దానిపై అడిగి తెలుసుకున్నారు. అదే మార్గంలో ఉన్న ఒనుకొండగూడ గ్రామ ప్రాంతంలో గల అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి అక్కడ పిల్లలతో మాట్లాడారు. పిల్లలకు నాణ్యతతో కూడిన పౌష్టిక ఆహారాలు ఇవ్వాలని అధికారులకు ఆదేశించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో జిల్లాలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి పనులు చాలా భేషుగా ఉన్నాయని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కలిసికట్టి పనిచేస్తే గజపతి జిల్లా మరింత అభివృద్ధి చెందుతుందని. ఈ కార్యక్రమంలో కలెక్టర్ విజయ్ కుమార్ దాస్, అదనపు collector Rajendra Minz, sub collector Anup Panda, SP JK Panda తదితర అధికారులు పాల్గొన్నారు.
Ma'am, this is the status of the different funds till date which we have received from UPI. As on date we have received, the district has received 24 crores plus, ma'am. Out of which 15 to 16 crores is already expended and you see 64% of UPI already.